శుభోదయం. నారుమంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున భగవంతుణ్ణి చేరే విధానాలు, భగవంతుణ్ణి చేరే విధానాలండి. సాధారణంగా ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవాళ్ళు కానీ, భక్తి తత్పరత ఎక్కువగా ఉండేవాళ్ళు కానీ, దేవుడంటే నమ్మకం విశ్వాసం గలవాళ్ళు కానీ దేవుణ్ణి ఏం చేస్తారండి? పూజిస్తారు. ఏ విధంగానండి? భక్తితో పూజిస్తారు. భక్తి అంటే ఇక్కడ మనకి చిత్తశుద్ధి, నిర్మలమైన హృదయం, తాదాప్యంతో కూడిన ఆర్ద్రత, ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం దేవుణ్ణి ఆరాధించే విధానంలో. ముఖ్యంగా ప్రతిదానికి భక్తి శ్రద్ధ ముఖ్యం అండి. భక్తి ప్రతిదానికి వర్తిస్తుంది, దేవుడికే కాదు. భక్తి తల్లిదండ్రులను పూజించడంలో వర్తిస్తుంది, గౌరవించడంలో వర్తిస్తుంది, నీ పనిని గౌరవించడంలో నచ్చ వర్తిస్తుంది, నీ స్నేహితుల్ని చక్కగా యోగ్యంగా చూసుకోవటంలో వర్తిస్తుంది భక్తి. ఈ భక్తికి సంబంధించి ముఖ్యంగా దేవుడి భక్తికి సంబంధించి నవవిధ భక్తులు అని నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయండి ఇక్కడ. వీటి ద్వారా భగవంతుణ్ణి చేరుకోవచ్చు, భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకోవచ్చు, దేవుడితో మాట్లాడవచ్చు, దేవుడికి ఆత్మనివేదన చేసుకోవచ్చు, దేవుడికి మన మొరలు ఆలకించుకోవచ్చు. భక్తి ఒక పవిత్రమైన భావన అండి. మనుషులలో భక్తి భావన కలవారిని భక్తులు అంటారు సాధారణంగా. అలాగే వైష్ణవులకు భక్తి ప్రక్రియ విష్ణువు, కృష్ణుడు లేదా ఆయన అవతారాలకు సంబంధించింది అయి ఉంటుంది. అదేవిధంగా శైవులకు శైవులకు శివుడు భక్తి, శక్తి లేదా వారి అంశాలకు సంబంధించింది అయి ఉంటుంది. భక్తి యోగం గురించి భగవద్గీతలో వేదాంతాల సారంగా పేర్కొన్నది. నారద భక్తి సూత్రాలు పలు రకాలుగా భక్తి విధాల గురించి పేర్కొన్నది. భక్తిలో రకాలు ఏంటంటే, దేవుణ్ణి పొందటానికి భాగవతంలో మనకి నవవిధ భక్తి మార్గాలు అనగా తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు అని చెప్పబడ్డాయండి. ఇందుకు ఒక ప్రామాణిక శ్లోకం కూడా భాగవతంలోని ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో మనకి సుస్పష్టంగా కనిపిస్తుంది.
శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. ఇదండి శ్లోకం. ఈ శ్లోకాన్ని పోతన తెరిగించిన విధం, తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు నాత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబను నీ తొమ్మిది భక్తి మార్గంబుల సర్వాత్ముడైన హరిన్ నమ్మిన జనుడై యుండుట భద్రమంచు దళతున్ సత్యంబు దైత్యోత్తమా అని భగవంతుని పూజించడానికి అనేక విధాలైనటువంటి భక్తి మార్గాల్ని సూచించాడు పోతనామాత్యుడు. ముందుగా శ్రవణ భక్తి గురించి తెలుసుకుందామండి. శ్రవణ భక్తి అంటే ఏంటంటే, సత్పురుషుల వాక్యాలు కానీ ప్రవచనాలు కానీ సద్గ్రంథాలు విన్న మానవుడు మంచివాడిగా మారటానికి వీలవుతుంది. మంచి పది మంది చెప్తూ ఉంటే చక్కగా వినొచ్చు, ఆలకించవచ్చు. అలాగే గొప్ప గొప్ప ప్రవచనకర్తలు చెప్పేటువంటి పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, ధర్మాలు కానీ, నీతి కానీ, లోకం పోకడ కానీ, మనిషి తన జీవితాన్ని జీవన మార్గాన్ని ఎలా మరల్చుకోవాలో మార్చుకోవాలో చెప్పే విధానాల్ని వింటవే శ్రవణ భక్తి అంటారు మనకి. ఇది జ్ఞానానికి మార్గం చూపిస్తుంది. దీనివల్ల మానవులకు భగవంతుని పట్ల విశ్వాసం పెరుగుతుంది. మరి పరీక్షిత్ శ్రవణ భక్తిని ఆశ్రయించి మోక్షాన్ని పొందాడు కదా పరీక్షిత్ మహారాజు. అట్లాగే రెండోది కీర్తనా భక్తి. కీర్తనా భక్తి అంటే దేవుణ్ణి గుణ విలాసాదులను కీర్తించుట కీర్తనా భక్తి. ఇప్పుడు మంచివారిని, గొప్పవారిని, సమాజానికి సేవ చేసేవాళ్ళని, మానవత్వం పరిఢవిల్లే వారిని మనం కీర్తన ద్వారా, అంటే వాళ్ళ యొక్క గొప్పతనాన్ని విశిష్టతని చెప్పడమే కీర్తన. ఇక్కడ అలా పొగట్టం ద్వారా వాళ్ళకి ఇంకా మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించిన వాళ్ళము అవుతూ ఉంటాం. మరి దేవుడిని సాక్షాత్కరింపజేసుకోవడానికి కీర్తన భక్తి చాలా ఉత్తమమైందండి. నారదుడు, తుంబురుడు, ప్రహ్లాదుడు, ఆళ్వార్లు, నయనార్లు, రామదాసు ఇలాంటి మొదలైన వారందరూ కూడా కీర్తన భక్తితో పరమపదం పొందారండి. అంతే కదా, కీర్తనలు రచించి కీర్తనాచార్యులు, అన్నమయ్య కీర్తనాచార్యుడు, ఇట్లా ఈ కీర్తనలు రచించి కీర్తనలు స్తుతించి మరి గొప్ప గొప్ప భక్తులైపోయి ఆఖరి దశలో చక్కగా స్వర్గ మార్గాన్ని పట్టారు, మోక్షాన్ని పొందారు వీళ్ళందరూ కీర్తన భక్తి ద్వారా. తర్వాత స్మరణ భక్తి అండి. స్మరణ భక్తి అంటే దేవుడి లీలలను మనసులో నిలుపుకొని స్మరించుట స్మరణ భక్తి అంటారు. అంటే స్మరించటం, దేవుణ్ణి కానీ గొప్ప వాళ్ళని కానీ మనసులోనే స్మరించడం, పైకి ఏం చెప్పుకోకుండా కామ్గా ఉండి. ఇది నామస్మరణం అవుతుంది, రూపస్మరణం అవుతుంది, స్వరూపస్మరణం అని మూడు విధాలుగా ఉంటుంది. మునులు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, తులసీదాసు, త్యాగరాజస్వామి మొదలైన వారంతా కూడా స్మరణ భక్తితో ధన్యులయ్యారు. మనకి తెలియందే ఉంది, స్మరించి దేవుణ్ణి ముక్తి పొందారు వీళ్ళందరూ కూడా. ఆ తర్వాత పాదసేవన భక్తి అని ఒకటి ఉంది. అది దేవుని సర్వయవాల్లో కూడా ప్రాముఖ్యం వహించింది. మరి ఆ వహించినవి పాదాలు. వీటిని సేవించడం భక్తులు భగవంతుని పవిత్ర సేవతో సమానం అండి. పాదాలు పట్టి పాదాభిషేకం, పాదుకా పట్టాభిషేకం, పాదసేవ చేసుకోవటం, ముఖ్యంగా తల్లిదండ్రుల పాదసేవ చేసుకోవటం, గురువుల పాదసేవ చేసుకోవటం, ఇంటికి వచ్చిన పెద్దల పాదసేవ చేసుకోవటం, పండితులు వేదాధ్యయనము అవన్నీ చేసి గొప్పవారైనటువంటి వారి పాదసేవ చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకి భక్తిలో ఒక మార్గమే అవుతుందండి. ఈ పాదసేవనం చేసిన వాళ్ళలో మనకి భరతుడు ఉన్నాడు, గుహుడు ఉన్నాడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా పాదసేవ చేసి ముక్తులైపోయిన వాళ్ళు, అంతే కదా. నెక్స్ట్ ఏంటంటే అర్చన భక్తి అండి. అర్చన భక్తి అంటే ప్రతిరోజు మనం తులసి పుష్పాదులు ఇతర సుగంధ ద్రవ్యాలను సమర్పించి మరి అర్చారూపంలో దేవుని పూజించడం అర్చనా భక్తి అంటారు. అంటే దేవతార్చన, ఉదయాన్నే లేచి దేవుడి మందిరంలో కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవటం కానీ, నుంచొని ధ్యానం చేసుకోవటం కానీ, చక్కగా ఆఫీస్కి వెళ్ళే ముందు ఏదైనా మన దైనందిన జీవితం ప్రారంభించడానికి ముందుగా స్నానం చేసి దేవుడి మందిరంలో ఒక ఐదు నిమిషాలు నిలబడి ఆయనకు సంబంధించిన స్తోత్రాలు, సూక్తులు అవన్నీ కూడా చదువుకొని మనసులో వచ్చేయచ్చండి. ఆ రోజంతా కూడా హ్యాపీయెస్ట్గా గడుస్తుంది మనకి. దీన్నే అర్చనా భక్తి అంటారు. మానవులు తాము నమ్ముకున్నటువంటి దేవుడి అర్చనామూర్తులను ప్రతిష్ఠించుకొని పూజ ద్రవ్యాలతో, ధూపదీప నైవేద్యాలతో దేవతలను అర్చించటమే ఈ అర్చనా భక్తి. ప్రస్తుతం సమాజంలో ఇది చాలా ప్రాచుర్యంలో ఉందండి, అర్చన చేయటం అనేది. అది ఏ అర్చన అవ్వచ్చు, దేవుడికి సంబంధించినటువంటి అర్చన, అయ్యప్పకి సంబంధించి పడి పూజ, ఇట్లాంటివన్నీ కూడా అర్చన కిందకే వస్తాయి మనకి. తర్వాత వందన భక్తి అంటారండి. వందన అంటే వందనం, నమస్కారానికి ప్రతి నమస్కారం చేయటం సంస్కారం అని అన్నట్టుగా నమస్కారం, వందనం ఎవరు కనబడినా, పెద్దలు కనబడినా, భక్తి మార్గంలో మరి నడిచేవాళ్ళు కనబడినా ఒక నమస్కారం చేయటం, పాద నమస్కారం, శిరసా నమస్కారం, సాష్టాంగ నమస్కారం. నమస్కారాల్లో చాలా విషయాలు, విధానం ఉన్నాయండి. నమస్కారాన్నే వందనం అని అంటాం. తన యందు మనస్సు నుంచి భక్తులే పూజింపమని, నమస్కరించమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో మనకి ఉప ఉద్భవించాడండి. భగవద్గీతలో ఉద్బోధించాడు. మరి ఎన్ని యాగాలు చేసినా సరే, శాస్త్రాలు చదివినా సరే దేవుణ్ణి నమస్కరించని వాడు ఆ ఫలితాన్ని పొందలేడు కదండి. మరి ఆ తర్వాత నెక్స్ట్ దాస్యభక్తి. దాస్యభక్తి అంటే ప్రతి మానవుడు తనకు ఇష్టమైన దేవుడికి దాసుడైపోవటం, దాస్యం చేయటం, ఎల్లప్పుడూ సేవకుడై దాసుడై భక్తి శ్రద్ధలతో పూజించాలి. కులశేఖర ఆళ్వార్ దాస్యభక్తికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు భగవంతుడు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు మొదలైన వారు దాస్యభక్తిని ఆశ్రయించి ముక్తిని పొందారు. నెక్స్ట్ సఖ్యభక్తి. సఖ్యభక్తి అంటే సఖ్యంగా ఉండటం, స్నేహంగా ఉండటం, ప్రేమగా ఉండటం. స్నేహంలో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ భక్తి, సఖ్యభక్తి అందరికీ లభించదు అది. మరి సఖ్యం అనగా స్నేహం అనుకున్నాం, స్నేహం కలగని మంచి లేదు. దేవుడితో సఖ్యం ఏర్పరచుకున్న వారు ధన్యులైనట్టే మనకి లెక్క. అర్జునుడు, సుగ్రీవుడు మొదలైన వారంతా కూడా సఖ్యభక్తితో స్వామికి ప్రీతిపాత్రులయ్యారు. ఆ తర్వాత ఆత్మనివేదన భక్తి లేదా ప్రపత్తి అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ ఆత్మనివేదన అంటే భగవంతుడు తప్ప అన్యులు ఎవరూ లేరని శరణాగతి కోరుకోవటం అవుతుంది. భక్తి మార్గాలన్నిటికన్నా కూడా ఆత్మనివేదన మోక్ష మార్గానికి సులభమైనటువంటి మార్గం అండి. భక్తి మార్గాలన్నిటికన్నా ఆత్మనివేదన చేసుకోవటం, దేవుడికి ఆత్మనివేదన చేసుకొని ధ్యానిస్తే మోక్ష మోక్ష మార్గానికి అది సులువైనటువంటి మార్గం అవుతుంది, సులభమైన మార్గం కూడా అవుతుంది. ఈ మార్గాన ద్రౌపది, గజేంద్రాదులు ముక్తి పొందారు. ఆ విషయం తెలుసు కదా మనకి. మరి సాధన సాధ్యతే సర్వం, సాధన వలన సర్వం కూడా మనం సాధించిన వాళ్ళం అవుతాము. కాబట్టి భక్తికి సంబంధించి నవవిధ భక్తుల్లో ఏ భక్తి మార్గంలో వెళ్తే మీకు అనుకూలంగా ఉంటుందో, ఏ భక్తి మార్గం మీకు తృప్తినిస్తుందో, ఏ భక్తి మార్గాన్ని మీరు ఎంచుకోవచ్చో అన్నది ఒక్కసారి ఆలోచించుకొని ఏదైనా సరే భక్తిభావం పెంచుకుందాం. దానివల్ల ఆధ్యాత్మిక భావం పెరుగుతుంది. ఆధ్యాత్మిక భావం పెరిగిందంటే పెద్దల పట్ల గౌరవం పెరుగుతుంది, దేశం పట్ల సేవాభావం కలుగుతుంది.
ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి మనకు అవకాశం కూడా కలుగుతుంది. స్వస్తి. భవదీయుడు నారుమంచి.